ఫ్రెండ్స్ అందరికీ చూడండి, మా పిల్లలకైతే నేను పైజామ్ కటింగ్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, అంతా గీసి అయితే పెట్టేసుకున్నా. ఇది పైది వచ్చేసి చిన్న అబ్బాయిదండి. ఇది కొంచెం జంప్ అయితే పెడితే కనుక పెద్ద అబ్బాయి కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చిన్న అబ్బాయిది, పెద్ద అబ్బాయికి కూడా ఒకటే, కొంచెం ఒక రెండించులు అట్లా ఎక్కువ తక్కువ ఉంటుందండి, అందుకోసమే. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి పెద్ద అబ్బాయికి అండి. ఇది పైజామ్ కటింగ్ అయితే చేస్తున్నా. జుబ్బా కూడా నేనే కుట్టాలి, ఇంకా తెప్పించానండి. ఇంకా బయట ఎందుకు ఇవ్వాలే అని నాకు వస్తుంది కాబట్టి నేనైతే కటింగ్ అయితే చేసుకుంటున్నా, కుట్టుకుంటున్నా కూడా. స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి కదండి, మనం బయట పెట్టే బదులు డబ్బులు మనమే స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి పెద్ద అబ్బాయిదండి. ఇది కిందిది వచ్చేసి ఇది వచ్చేసి చిన్న అబ్బాయి ప్యాంటు. ప్యాంట్ చిచి సారీ అండి, ప్యాంట్ కాదు, పైజామా. ఏమంటే నడుము దగ్గర కుచ్చు పెట్టి అయితే కుట్టమన్నాడు మా ఆయన, అందుకే ఇంకా రెండు అయితే కట్ చేసి పెట్టాను ఫ్రెండ్. స్టిచ్చింగ్ చేయడం ఎప్పుడు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. బాయ్.